అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఎకరా ఇరవై సెంట్లు, నూట ఇరవై సెంట్ల భూమి అండి. రోడ్డు కానుకొని ఉంటుంది. మీరు భూమి స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మ్యాప్ రూపంలో మీరు వీడియో మొదట్లో చూడడం జరిగిందండి. స్క్వేర్ బిట్ వస్తుంది, ఈ రోడ్డు కానుకొని ఉంటుంది. వంద మీటర్ల రోడ్డు ఫేసింగ్ వస్తుందండి. ఈ సైట్ వచ్చేసి ఇదేనండి. మనకి లెఫ్ట్లో ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి లెఫ్ట్లో ఉంటుందండి ఈ సైట్ వచ్చేసి. ఈ సైట్ వచ్చేసి స్క్వేర్ బిట్టు ఉంటుందండి. ఇది ఒక గ్రామం, చిన్న గ్రామం అండి. దీనికి దగ్గరలోనే పెద్ద గ్రామం ఉంది. ఈ మెయిన్ రోడ్డు దీనికి దగ్గరలోనూ జంక్షన్ ఉంటుందండి. ఒక లోన్కి వెళ్ళే విలేజ్కి వెళ్ళే జంక్షన్ ఒకటి ఉంటుంది. స్క్వేర్ బిట్ వస్తుందండి సైట్ వచ్చేసి. డబుల్ రోడ్కి ఆనుకునే ఉంటుంది. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి, ఫ్లైఓవర్ ఎన్ఏడి జంక్షన్కి నలభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి హైవేకి నలభై కిలోమీటర్ల దూరంలోనూ, ఒక మండల కేంద్రానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. రెండు నుంచి మూడు కిలోమీటర్లు మండల కేంద్రానికి అందుబాటులో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి మనకి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్ ఫ్లైఓవర్కి నల కేవలం నలభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా నేషనల్ హైవేకి కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో, ఒక మండల కేంద్రానికి రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైట్ అయితే చాలా చాలా బాగుంది. వైజాగ్ నుంచి కేవలం ముప్పావు గంటలో మనం ఈ సైట్ని చేరుకోవచ్చండి. ఎన్ఏడి జంక్షన్ నుంచి ముప్పావు నుంచి ముప్పావు గంట నుంచి గంట మధ్యలో ఈ సైట్ని అయితే మనం చేరుకోవచ్చు. సైట్ అయితే ఓవరాల్గా చాలా బాగుంటుందండి. ఎకరా ఇరవై సెంట్లు, టోటల్గా నూట ఇరవై సెంట్లు అండి. సెంటు ధర వచ్చి మూడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. సెంటు ధర మూడు లక్షల రూపాయలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. స్క్వేర్ బిట్ అండి. బిట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఏదైనా చిన్న చిన్న కంపెనీలకు కానీ, చిన్న లేఅవుట్ వేసుకోవడానికి కానీ, అలాగే దేనికైనా మంచి కమర్షియల్ సైట్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్ వచ్చేసి మంచి కమర్షియల్ సైట్ అని మనం చెప్పుకోవచ్చండి. ఈ సైట్కి ఉత్తరం వైపు డబుల్ రోడ్డు ఉందండి సైట్కి. ఉత్తరం వైపు డబుల్ రోడ్డు ఉంటుంది. అలాగే దక్షిణం వైపు సిమెంట్ రోడ్డు ఉంటుందండి. సైట్కి వచ్చేసి దక్షిణం వైపు సిమెంట్ రోడ్డు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్కి రెండు మూడు పక్కల ఇల్లులు ఉంటాయండి. హౌసెస్ మూడు పక్కల ఇల్లులు ఉంటాయి. స్క్వేర్ బిట్ అని మనం చెప్పుకోవచ్చండి. ఇదండి, ఇది సిమెంట్ రోడ్డు. మనకి సైట్కి దక్షిణం వైపు ఉన్నామండి. ఈ సైట్కి వచ్చేసి దక్షిణం వైపు కూడా మనకి సిమెంట్ రోడ్డు అని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తున్నారు ఉత్తరం వైపు రోడ్డు అండి. Busy road to Vizag road అండి. ఈ రోడ్డు వచ్చేసి ఎన్ఏడి జంక్షన్కి కేవలం నలభై కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి హైవేకి నలభై కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. కమర్షియల్ సైట్ అనే మనం చెప్పుకోవచ్చు. చుట్టూ కూడా ఇల్లులు ఉంటాయండి ఈ సైట్ కానుకొని, అలాగే ఈ రోడ్డు కానుకొని కూడా మనకి ఇల్లులు ఉంటాయండి. ఇది ఒక చిన్న గ్రామం అని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే మాత్రం మీరు వీడియో మొదట్లో చూసిన విధంగా మ్యాప్ ఏ విధంగా సైట్ ఏ విధంగా ఉన్నదనేది మనం మ్యాప్ రూపంలో చూపించడం జరిగిందండి. దయచేసి గమనించవలసిందిగా కోరుచున్నాను. సెంటు మూడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. పూర్తి వివరాలు కావలసినట్లయితే సైట్ తాలూకా గూగుల్ లొకేషన్ కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. చాట్ చేసినట్లయితే పంపిస్తాను.